దసరా ఫెస్టివల్ ఇంకా చాలా టైం ఉంది కదా, నిదానంగా house cleaning చేద్దాం అనుకున్నాను. కానీ ఒక పెద్ద బండరాయి వచ్చి నెత్తిన పడింది. సాటర్డే క్వార్టర్ ఇన్స్పెక్షన్ అంట. ఇంకా Sudden ga ఈరోజు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. హాల్, కిచెన్, రూమ్స్ అన్నీ చేయాలి నీట్గా, ఈవెన్ బాల్కనీతో సహా. ఈరోజు అయితే ఫస్ట్ డే. ఈరోజు నా టార్గెట్ హాల్, కిచెన్ మొత్తం అయిపోవాలి అనుకున్నాను. రెగ్యులర్గా మా ఇల్లు నీట్గానే ఉంటుంది, కానీ కొంచెం డస్టింగ్ చేయడమే పని ఉంది నాకు, ఎక్కువగా పని ఏం లేదండి. అండ్ ఈ టీవీ మేము లాస్ట్ ఇయర్ ఫ్లిప్కార్ట్ సేల్స్లో తీసుకున్నాము. అప్పటికి ఇప్పటికి ప్రైస్ వేరియేషన్ అయితే చాలా డిఫరెన్స్ ఉందండి. నేను ట్యాగ్ చేస్తాను ట్యాగ్ ప్రోడక్ట్లో, కావాలి అంటే ఒకసారి చెక్ చేసేయండి. ఫైనల్గా హాల్ వరకు అయితే కొంచెం క్లియర్ చేశానండి. ఇంకా కొంచెం డెకరేషన్ చేయడానికి వర్క్ ఉంది, అదంతా చేస్తాను. ఆర్మీలో అప్పుడప్పుడు ఇలాంటి క్వార్టర్ ఇన్స్పెక్షన్స్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఇల్లు నీట్గా ఉంచరని ఇలాంటివి చేస్తూ ఉంటారు. మేడమ్స్ వచ్చి చూస్తారనమాట. అది ఎవరింట్లోకి వెళ్తారో తెలియదు, మా ఇంట్లోకి వస్తారో వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్తారో, కానీ అందరూ మాత్రం నీట్గా చేసుకుంటారు ఆ రోజు వరకు.